దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు యొక్క మహిమ కార్యం మరి ఒకటి చూద్దాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేడు వచనములు. యేసు ప్రభు వారు పేతూరు ఇంటిలో ప్రవేశించి జ్వరంతో పడి ఉన్న అతని అత్తని చూచి ఆమె చేయిని ముట్టగా జ్వరం ఆమెను విడిచెను. అంతటా ఆమె లేచి అందరికీ ఉపకార ఉపచారము చేయసాగాను. సాయంకాలం అయినప్పుడు జనులు దయ్యములు పట్టిన వారు అనేకులు ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి. ఆయన మాట వలన దయ్యములు వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరిచెను. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. హల్లెలూయా. యేసు ప్రభు యొక్క శిష్యుడైన పేతురు యొక్క అత్త జ్వరంతో బాధపడుతూ ఉంటుండగా యేసు ప్రభు వారు ఈ పేతురు ఇంటికి వెళ్ళారు. ఈ పేతురు అనే శిష్యుడు అనమాట, యేసు ప్రభు యొక్క శిష్యుడు. అతని ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అత్తని, పేతురు యొక్క అత్తని చెయ్యి ముట్టుకోగానే జ్వరం ఆమెను విడిచి వెళ్ళిపోయింది. వెంటనే ఆమె అందరికి ఉపచారం చేయసాగింది. హల్లెలూయా. ఈరోజు చాలామంది జ్వరాలతో బాధపడుతూ ఉంటారు. చాలామంది వేదనతో, దుఃఖంతో, శ్రమతో, కష్టాలతో బాధపడుతూ ఉంటారు. అటువంటప్పుడు యేసు ప్రభు వారిని ప్రార్థన చేస్తే, యేసు ప్రభుకి దగ్గరికి వస్తే, యేసు ప్రభుని అంగీకరించి ఆయనకి ప్రార్థన చేస్తే ఆ కొద్దిగా రిలాక్స్ అవుతుంది, బాగైపోతూ ఉంది, అంతేకాదు స్వస్థపరచబడతారని ఈ పాఠం ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. యేసు ప్రభు అత్త జ్వరంతో పడిపోయి ఉంది మంచం పైన, ఏ పని చేయలేకపోతా ఉంది. అప్పుడు యేసు ప్రభు వారు వచ్చి ఆమెను ముట్టుకున్నారట. ఆయన ముట్టుకోగానే వెంటనే జ్వరం విడిచి వెళ్ళిపోయింది. ఈరోజు యేసు ప్రభు వారు నన్ను ముట్టుకోవాలి, నిన్ను ముట్టుకోవాలి, మా సంఘాన్ని ముట్టుకోవాలి, మమ్మల్ని, మా కుటుంబాన్ని ముట్టుకోవాలి. యేసయ్య ఆయన రావాలి, మమ్మల్ని ముట్టుకోవాలి అని ప్రార్థన చేయాలి. ప్రభువా, నువ్వు నన్ను ముడితే నా జ్వరం బాగైపోతుంది. ఇదిగో పేతురు అత్తకి ముట్టావు కదా, బాగు చేసావు. కుష్ఠరోగిని ముట్టావు కదా, బాగు చేసావు. ఎంతోమందిని నువ్వు ముట్టుకున్నావు ప్రభువా, నన్ను బాగు చెయ్యి నాయన, నన్ను ముట్టి బాగు చేయి ప్రభువా అని మీరు ప్రార్థన చేయాలి. యేసయ్య దయామయుడు, కరుణామయుడు. ఆయన వచ్చి మీరు ముడతాడు, బాగైపోతారు. యేసయ్య ముడితే మన జీవితం వెలిగిపోతుంది. యేసయ్య ముడితే మనకి పరిశుద్ధత, పవిత్రత వస్తుంది. యేసయ్య ముడితే మనకి స్వస్థత కలుగుతుంది. యేసయ్య ముడితే మన జీవితం ఫలభరితంగా మారిపోతుంది. కనుక యేసయ్య ఇదిగో నాయన, నువ్వు నన్ను ముట్టుకో ప్రభువా, నన్ను ముట్టుకొని నన్ను బాగు చేయి ప్రభువా అని ప్రార్థన చేయాలి. ఈ పేతురు అత్త జ్వరంతో పడిపోయి ఉంది, మరి లేవలేని స్థితిలో ఉంది, ఏ పని చేయలేని స్థితిలో ఉంది. అటువంటప్పుడు యేసు ప్రభు వారు ఇంట్లోకి వచ్చారు. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆమెను ముట్టుకున్నారట. ఎప్పుడైతే ముట్టుకున్నారో జ్వరం విడిచి వెళ్ళిపోయింది. ఈ జ్వరం అనే రోగం, జ్వరం అనే దయ్యం, జ్వరం అనే దురాత్మలు మరి విడిచి వెళ్ళిపోయాయని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. జ్వరాలు చాలా రకాలుగా వస్తాయి. జ్వరం అనేది ఒంట్లో వేడి బట్టి వస్తుంది. రెండవది దయ్యాలు పట్టినా జ్వరం వస్తుంది.
మూడవది, మరి ఈ జ్వరం అనేది మరి అనేక రకాలుగా హీట్ ఎక్కువైపోతే శరీరంలో జ్వరం వస్తుంది. భయపడితే కూడా జ్వరం వస్తుంది. అనేక రకాలుగా జ్వరాలు వస్తాయి. మలేరియా, డెంగ్యూ అనే జ్వరాలు వస్తుంది. ఆ తర్వాత చికెన్ గునియాతో జ్వరం వస్తుంది. కాళ్ళు చేతులు పీకేస్తూ ఉన్నాయి, జ్వరాలతో బాధపడుతున్నారు అనేక మంది. ఈరోజు జ్వర పీడితులైపోయి ఎంతోమంది ఉంటున్నారు. జ్వరాలు చాలా రకాలుగా వస్తూ ఉంటాయి. కనుక దోమకాటు వల్ల, డెంగ్యూ దోమ వల్ల, అలాగే చలి జ్వరం వస్తూ ఉంటుంది. అనేక రకాలుగా జ్వరాలు వస్తూ ఉంటాయి. జ్వరం వచ్చినప్పుడు టెంపరేచరు పడిపోతుంది, లేదంటే ఎక్కువైపోతూ ఉంది. జ్వరం వచ్చినప్పుడు ఎక్కువైపోతూ ఉంటుంది. కాబట్టి ఏ పని చేయలేరు, ఒళ్ళంతా వేడిగా కాలిపోతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో మరి ఏటవుతుంది, ఏ పని చేయలేరు, మంచం మీద పడుకొని ఉంటారు. అటువంటి సందర్భంలో ఈరోజు ఎవరున్నా సరే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు యేసయ్యని పిలిచి, ప్రభువా నన్ను ముట్టుకో ప్రభువా, నా జ్వరాన్ని బాగు చేయి ప్రభువా అని మీరు అందరూ ప్రార్థన చేస్తే జ్వరము విడిచి వెళ్ళిపోద్ది ఆయన ముట్టుకుంటే. కనుక ఆయన ఎలా ముట్టుకుంటాడు? యేసయ్య ఆత్మదేవుడైన ఆత్మదేవుడిగా ఉన్న యేసయ్య ఆయన్ని ప్రార్థన చేస్తే ఆయన వస్తాడు, మనం ముట్టుకుంటాడు. ఆయన నీడ తగిలితే మనకు బాగైపోతుంది, ఆయన మాట తగిలితే మనకు బాగైపోతుంది, ఆయన స్పర్శ తగిలితే మనకు బాగైపోతుంది, ఆయన గాలి తగిలితే మనకు బాగైపోతుంది. అంత పరిశుద్ధుడు యేసయ్య. కనుక యేసయ్య ఈలాగా నన్ను ముట్టు ప్రభువా, నన్ను దర్శించు ప్రభువా, నీ స్వరంతో నన్ను మాట్లాడితే నేను బాగైపోతాను ప్రభువా, నువ్వు నాకు ఇంట్లోకి దర్శించు నాయన, నా ఒంట్లోకి దర్శించు ప్రభువా, నన్ను ముట్టు ప్రభువా అని మీరు ప్రార్థన చేస్తే బాగైపోతారని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు జ్వరాన్ని బాగు చేశారు. ఈ పేతురు అత్తకి చెయ్యి ముట్టుకోగానే జ్వరం విడిచి వెళ్ళిపోయింది. అంతవరకు ఏ పని చేయలేదు, ఇప్పటి నుంచి పని చేయడం మొదలెడతా ఉంది. అందరికి ఉపచారం చేస్తూ ఉందట. యేసు ప్రభు వెనకాల వచ్చిన శిష్యులు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఉపచారం చేస్తూ ఉందట. అంటే పరిచర్య చేస్తూ ఉంది. జ్వరం ఎప్పుడైతే వదిలి వెళ్ళిపోయిందో పరిచారకులుగా పరిచర్య చేస్తూ వాళ్ళ శిష్యులకు ఒక సేవకురాలుగా మారిపోయింది పేతురు అత్త. ఈరోజు దేవుడు మనల్ని స్వస్థపరుస్తున్నాడు, అనేక రకాలుగా బాగు చేస్తూ ఉన్నాడు. మనం బాగైపోయిన తర్వాత, మనం స్వస్థపరచబడిన తర్వాత, మన అనేక వ్యాధుల నుంచి, రోగాల నుంచి విడుదల పొందిన తర్వాత మనం దేవునికి, దేవుని శిష్యులకు, దేవుని సంఘానికి ఏ విధమైన పరిచర్య చేస్తున్నాం, ఉపచారం చేస్తున్నాం అనేది ప్రశ్న. మనము కూడా ఇక్కడ ఉపచారం చే ఈవిడ బాగైపోయింది, ఉపచారం చేసింది. అలాగే మనము కూడా ఎన్నో రకాలుగా బాగవుతున్నాం. యేసయ్యని నమ్మి యేసులో నడుస్తూ, యేసుకు ప్రార్థన చేస్తూ, యేసయ్య మనకి అద్భుతాలు సూచికలు మన జీవితంలో చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా మనకు స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి. మనం యేసయ్యకి ఏ విధమైన పరిచర్య చేస్తున్నాం, ఆయన సంఘానికి, ఆయన సేవకులకి, ఆయన పరిచర్యకి, ఆయన యొక్క సువార్తలకి, ఆయన యొక్క సేవా పరిచర్యలకి ఏ విధమైన ఉపచారం చేస్తున్నాం అనేది ప్రశ్న. మీరందరూ జ్ఞాపకం చేసుకోండి. మీరందరూ కూడా ఈ పేతురు అత్తలాగే బాగైన మనం అందరం కూడా ఉపచారం చేసేలాగా ఉండాలి. యేసుక్రీస్తుకి, యేసు ప్రభు వెనకాల వచ్చిన శిష్యులకు ఉపచారం చేస్తూ ఉందట. అలాగే మనము కూడా యేసయ్యని నమ్మిన మనము, యేసులో స్వస్థతలు బాగైపోయిన మనము అందరికీ యేసయ్య సేవకి, యేసు సంఘాలకి, యేసు కార్యాలకి, యేసు సువార్తలకి సహాయకులుగా ఉండాలి, పరిచారకులుగా ఉండాలని ప్రభువు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, యేసు ప్రభు వారు సాయంకాలం అయ్యేసరికి అనేక మంది దయ్యాలను పట్టిన వారు అందరూ కూడా ఆయన దగ్గర తీసుకుని వచ్చారట. అప్పుడు యేసు ప్రభు వారు అంతవరకు కూడా ఆ ఇంట్లోనే ఉన్నారు. ఆ తర్వాత సాయంకాలం అయిపోయింది. అనేక మంది జనులు, దయ్యాలు పట్టిన వారు అనేకులు కూడా తీసుకొని వచ్చారు. ఎప్పుడైతే దయ్యాలు పట్టిన వారు అనేకులు తీసుకొని వచ్చారో ఆ దయ్యాలన్నింటినీ కూడా యేసు ప్రభు వారు ఒక్క మాట వలన దయ్యాలను వెళ్ళగొట్టి రోగులను స్వస్థపరుస్తూ ఉన్నారట. దయ్యాలు పట్టిన వారు, రోగులు ఎంతోమంది తీసుకొని వచ్చారు. అప్పుడు వెంటనే యేసు ప్రభు వారు ఆయన మాట చేత దయ్యాలని వెళ్ళగొట్టేస్తా ఉన్నారు. ఎటువంటి రోగాలతో ఉన్నవారినప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా బాగు చేసేస్తూ ఉన్నారు. ఈరోజు దయ్యాలు పట్టిన వారు ఉంటారు, రోగాలతో ఉన్నవారు ఉంటారు. వాళ్ళందరూ కూడా యేసు దగ్గరికి తీసుకొని రావాలి. యేసయ్య బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, మంచి దేవుడు. కనుక ఆయన దగ్గరికి వచ్చి నమ్మకంతో, విశ్వాసంతో ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి. ఈరోజు చాలామంది క్రైస్తవుల్లోనే స్వస్థతలు లేవు, నాకు చూపించి అంటున్నారు. వాళ్ళందరూ కూడా మూర్ఖులు. కనుక దేవుడు శరీరానికి దేవుడే, ఆత్మకి దేవుడే, ఆకాశానికి దేవుడే, భూమికి దేవుడే, పరలోకానికి దేవుడే, సర్వలోకానికి దేవుడే. అటువంటి దేవుడు అన్నప్పుడు ఆయనకి ఒక్క విషయమే సాధ్యమని చెప్తే ఎలాగ? కాదు, అన్ని విషయాలు ఆయనకి సాధ్యమే. ఆయనకి సమస్తము సాధ్యమే అనేదే నమ్మకం. ఆ నమ్మకంతో వచ్చి ప్రభువుకి ప్రార్థన చేస్తే మీకు స్వస్థతలు దొరుకుతాయి. ఆత్మీయ స్వస్థతలు కలుగుతుంది, శరీర స్వస్థతలు కూడా కలుగుతుంది. కనుక ఈ మాట మీరు అందరూ కూడా గమనించాలి. చాలామంది స్వస్థతలు లేవు, ఆ కాలం అయిపోయింది అంటారు చాలామంది. అలాగ నమ్మకూడదు దేవుణ్ణి. స్వస్థతలు ఉన్నాయి అని నమ్మాలి. అలాగే ఆయన అద్భుతాలు చేస్తాడు, అన్నీ చేయగలడని నమ్మాలి. అలా నమ్మితేనే విశ్వాసం. కనుక దేవునికి కొంత చేయగలడు, ఇప్పుడు చేయలేడు, అప్పుడు చేయగలడు, ఇప్పుడు చేయలేడు అంటే అది అవిశ్వాసంతో సాదృశ్యం. కనుక నమ్మే వాళ్ళకే కార్యాలు దేవుడు చూపిస్తాడు. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోండి, దేవుడు అనేక మంది రోగులను బాగు చేస్తున్నాడు. అంతేకాదు, దయ్యాలు పట్టిన వారిని వెల్ దయ్యాలను వెళ్ళగొట్టి వాళ్ళని బాగు చేస్తూ ఉన్నాడు. కనుక అలాగా బాగు చేస్తూ ఉన్నప్పుడు ఎందుకు ఆయన బాగు చేస్తూ ఉన్నాడు, ఎందుకు ఆయన రోగాలని బాగు చేస్తూ ఉన్నాడు అంటే, ఇది యెషయా గ్రంథంలో ఆ ప్రవచనం నెరవేరాలి. యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయంలో ఆ యొక్క ప్రవచనం నెరవేరాలి. ఏంటి ఆ ప్రవచనం అంటే, నిశ్చయముగా ఆయన మన బలహీనతలను వహించుకున్నాడు, మన రోగాలను భరించాడు. అదే అన్నమాట ఆ ప్రవచనం. ఆ ప్రవచనం యేసు ప్రభు వారి ద్వారా నెరవేరింది. హల్లెలూయా. కనుక ఆయన బాగు చేస్తున్నాడంటే మన బలహీనతలంతా కూడా ఆయన మోస్తున్నాడు, మన రోగాలన్నీ కూడా ఆయన మోస్తున్నాడు. అందుకే ఆయన స్వస్థత, ఆయన పరిశుద్ధత, ఆయన రక్షణ మనకిస్తున్నాడు. ఎంత మంచి దేవుడు అండి. మన పాపము, మన రోగము, మన బలహీనతలు ఆయన మోస్తున్నాడట.
మోసి మనకు ఆయన స్వస్థత ఇస్తున్నాడట, ఆయన రక్షణ ఇస్తున్నాడట, ఆయన పవిత్రత పరిశుద్ధత ఇస్తున్నాడండి యేసయ్య. ఎంత మంచి దేవుడు అండి దేవుడు. హల్లెలూయా. అటువంటి దేవునికి మహిమ ఘనత ప్రభావంలో కలుగునుగాక. మీరు కూడా ఎటువంటి సమస్యల్లో, కష్టాల్లో, పాపంలో, రోగాల్లో, వ్యాధుల్లో, జబ్బుల్లో ఉన్న మీరందరూ కూడా యేసు దగ్గరకు వస్తే మీ జబ్బులు, మీ వ్యాధి, మీ రోగం, మీ బలహీనత, మీ పాపం యేసే భరించి ఆయన పరిశుద్ధత, ఆయన రక్షణ, ఆయన స్వస్థత, ఆయన జీవము మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రేమామయుడు. కనుక ఈ మాటలు విన్న మీరందరూ కూడా ఈ యేసే దగ్గరికి రండి, దేవుని స్వస్థతలు పొందండి, దేవుని యొక్క పరిశుద్ధత నిత్య జీవాన్ని పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. చిన్న ప్రార్థన. దయగల దేవ, కృపగల తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో విత్తనాలు ఫలింపు దయచేయండి. అందరిని రక్షించండి, అందరినీ కాపాడండి, అందరిని దీవించండి. దేవా, చూస్తున్న ప్రతి ఒక్కరిలో స్పందన దయచేయండి. నీ మహిమ కార్యాలు అందరిలో చేయండి నాయన. అందరినీ రక్షించండి ప్రభా, అందరిని పరిశుద్ధపరచండి, నిత్య జీవానికి వారసులుగా మమ్మల్ని అందరినీ చేయండి. ఇదిగో పేతురు అత్తకు ముట్టినట్టుగా మమ్మల్ని ముట్టండి. మా బలహీనతలను, మా రోగాలను మీరు భరించి మీ పరిశుద్ధత, మీ జీవం మాకు ఇవ్వమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ రక్షణ, మీ ఆశీర్వాదం ఇవ్వమని, మీ కాపుదల, మీ ఆరోగ్యం ఇవ్వమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.